అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. ఈరోజు శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శశి ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, ద్వాదశి ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తిరిగి ఈ రోజు రాత్రి ఐదు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమైనటువంటి అమృత ఘడియలు రేపు సూర్యోదయ అనంతరం కూడా ఉంటున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జము రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.